అనంతపురం, పుట్టపర్తి జిల్లాల వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. ప్రస్తుతం ఈ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వ పాలనలో చిమ్మ చీకట్లు కలుముకున్నాయి ఈ రాష్ట్రంలో. త్వరలోనే ఈ రాష్ట్రంలో చిమ్మ చీకట్లు తొలగిపోయే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. జగనన్న ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ప్రకాశవంతమైనటువంటి వెలుగులు విరజిమ్ముతూ అష్టైశ్వర్యాలతో, ధన ధాన్యాదులతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి దీపావళి పర్వ పర్వదిన శుభాకాంక్షలతో మీ నీరుగంటి నారాయణ రెడ్డి, వైఎస్ఆర్సిపి కార్యనిర్వాహక కార్యదర్శి, శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా. జై జగన్, జై ప్రకాష్ రెడ్డి.